రీవెరిఫికేషన్ పేరుతో దివ్యాంగుల పింఛన్లు తొలగిస్తున్నారన్న ఆరోపణలు కేవలం అపోహ మాత్రమేనని వెలుగు పీడీ శ్రీనివాస్ పాని స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని తన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లు పునఃపరిశీలించి అర్హత లేని వారికి మాత్రమే పెన్షన్లు తొలగిస్తుందని తెలిపారు. ముఖ్యంగా నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారి పెన్షన్లు రద్దు చేస్తామని, ఇప్పటికే పెన్షన్లు అందుతున్న వారికి సదరం ద్వారా రీవెరిఫికేషన్ చేయిస్తున్నామని తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా ప్రతి నెల ముప్పై నాలుగు వేల నాలుగు వందల పన్నెండు మంది దివ్యాంగులకు ప్రస్తుతం పెన్షన్
మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద విజయనగరం జిల్లాలో మొత్తం రెండు లక్షల డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ఒక మందికి మనం పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సుమారు నూట పదహారు కోట్ల రూపాయలు ప్రతి నెల అర్హులైనటువంటి పెన్షన్దారులందరికీ కూడా మనం పెన్షన్స్ను డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో స్పెషల్గా డిజేబుల్డ్ కేటగిరీలో మన డిస్ట్రిక్ట్లో ముప్పై ఆరు వేల నాలుగు వందల పన్నెండు పెన్షన్స్ ఇస్తున్నాము. అలాగే డిఎం అండ్ హెచ్ఓ ఒక తొమ్మిది వందల యాభై ఒకటి, సీకేడియు అంటే ఇవన్నీ హెల్త్ పెన్షన్స్ అంటారు, అవి ఒక మూడు వందల పదిహేడు ఇస్తున్నాం. అయితే రీసెంట్గా జరిగినటువంటి సదరం రీఅసెస్మెంట్లో especially disabled pensions, health pensions ఏవైతే ఇచ్చామో వాటికి మళ్ళీ రీ అసెస్మెంట్ అనేది సదరం స్లాట్ల ద్వారా మనం కండక్ట్ చేయడం జరిగింది. రీఅసెస్మెంట్ జరిగిన తర్వాత మెడికల్ ప్యానల్ వాళ్ళు వాళ్ళకు ఉండేటటువంటి కరెక్ట్ డిజేబిలిటీ పర్సంటేజ్తో సర్టిఫికేట్లను జనరేట్ చేయడం జరిగింది. ఇలా జనరేట్ చేసిన తర్వాత దాదాపు మనం ఒక ఎనిమిది వేల ఐదు వందల యాభై ఏడు మందికి మనం నోటీసులు సర్వ్ చేసాం. దీనిలో రెండు రకాల నోటీసులు ఉన్నాయండి. కొంతమందికి ఒక కేటగిరీ నుంచి ఇంకో కేటగిరీ లోపలికి పెన్షన్ మార్చబడింది వాళ్ళ తాలూకా ఎలిజిబిలిటీ క్రైటీరియా బట్టి. అలాంటి వాళ్ళు దాదాపు పదిహేడు వందల ఎనభై ఏడు మంది ఉన్నారు. వాళ్ళకి పెన్షన్ ఆగిపోదు, వస్తుంది. బట్ ఏంటంటే వాళ్ళ ఎలిజిబిలిటీ నుంచి ఒక కేటగిరీ నుంచి ఇంకో కేటగిరీలోకి షిఫ్ట్ అయ్యారు అంతే. ఇకపోతే డిజేబుల్డ్ పెన్షన్స్లో మనకి నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆదేశాల మేరకు, మా గౌరవ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారి తాలూకా ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఎవరైతే కొంతమందికి టెంపరీ సర్టిఫికెట్స్ సర్వ్ చేశారు. మనందరికీ తెలుసు, టూ థౌజండ్ సిక్స్టీన్లో సెంట్రల్ గవర్నమెంట్ ఒక జీవో రిలీజ్ చేసింది. ఆ జీవో ప్రకారం ఎయిటీన్ బిలో ఎవరైనా ఏజ్ కలిగి ఉండి ఉన్నట్టయితే, జన్మతహా కొన్ని ఇష్యూస్ కనుక వచ్చినట్టయితే వాళ్ళకి పర్మనెంట్గా సదరం సర్టిఫికెట్ ఇవ్వడానికి లేదు, వాళ్ళకి టెంపరీ సర్టిఫికెట్ ఇస్తారు. అలాగే ఎయిటీన్ ఇయర్స్తో సంబంధం లేకుండా during the course of time ఏవైనా యాక్సిడెంట్స్ కానీ అన్డ్యూ ఈవెంట్స్ జరిగి డిజేబిలిటీ కనుక వచ్చినట్టయితే వాళ్ళకి కూడా పర్మనెంట్ సదరం సర్టిఫికెట్ ఇవ్వరు. కారణం ఏంటంటే during the course of time వాళ్ళ తాలూకా హెల్త్ కానీ లేదంటే ఆ ఇష్యూ ఆ డిజేబిలిటీ కానీ మెరుగయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ టైంకి టెంపరీ సర్టిఫికెట్స్ ఇస్తారు. అయితే మొన్న జరిగినటువంటి అసెస్మెంట్లో టెంపరీగా ఉండేటటువంటి సర్టిఫికెట్లు ఎంతమందికి అయితే జనరేట్ అయ్యాయో వాళ్ళందరికీ నోటీసులు సర్వ్ చేశాము. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారి తాలూకా ఆదేశాల మేరకు వాళ్ళకి కూడా ఈ నెల పెన్షన్స్ రిలీజ్ చేస్తారు. ఎప్పుడు నలభై శాతం కంటే ఎక్కువ డిజేబిలిటీ ఉండి వాళ్ళు డిజేబుల్డ్ పెన్షన్కి ఎలిజిబుల్ అయితే టెంపరీ సర్టిఫికేట్ ఉండే వాళ్ళకి కూడా టెన్ టెన్షన్ పడకుండానే పెన్షన్ వస్తుంది. ఈ విషయం అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఫార్టీ పర్సెంట్ బిలో ఉంది, వాళ్ళకి పెన్షన్కి ఎలిజిబిలిటీ లేదు అని నోటీస్ ఇచ్చాం. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఆ నోటీసును అందుకున్న వెంటనే కన్సర్న్ ఎంపీడీఓలను కానీ మున్సిపల్ కార్పొరేషన్లో ఉండే కమిషనర్స్ని కానీ కలిసి అపీల్ చేసుకునే అవకాశం కూడా గవర్నమెంట్ ఇచ్చింది. అంటే ఏ రోజైతే మనకి నోటీస్ అందుకుంటారో అక్కడి నుంచి ముప్పై రోజుల లోపల వాళ్ళు మళ్ళీ అపీల్ చేసుకునేటటువంటి అవకాశం ఉంది. ఇలా అపీల్ చేసుకున్న వాళ్ళందరికీ మళ్ళీ కొత్తగా సదరంలో స్లాట్లు కేటాయించి ఏ రోజు వాళ్ళకి అసెస్మెంట్ చేస్తారు, ఎక్కడ చేస్తారనే విషయం కూడా కన్సర్న్ ఎంపీడీఓలు మున్సిపల్ ఆఫీస్ నుంచి వాళ్ళకి నోటీసుల ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి రెండోసారి అసెస్మెంట్ చేస్తారు. రెండోసారి చేసిన అసెస్మెంట్లో కనుక నిజంగా ఫార్టీ పర్సెంట్ అబవ్ కనుక వాళ్ళకి డిజబిలిటీ ఉంది అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్స్ వస్తాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎలిజిబిలిటీ ఉండేటటువంటి ఏ ఒక్కరికి పెన్షన్ పోయే పరిస్థితి లేదు. దయచేసి అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఎలిజిబిలిటీ ఉంది, forty percent above, forty percent అనేది ఒక లైన్గా పెట్టుకున్నారు. దానికంటే ఎడిషనల్గా ఎంత ఉన్నా, ఫార్టీ పర్సెంట్ ఉన్నా అబవ్ ఉన్నా వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది. ఇప్పుడు నోటీస్ వచ్చిందని ఆందోళన పడాల్సిన అవసరం లేదు. నోటీస్ వచ్చిన వాళ్ళు ఎలిజిబిలిటీ వాళ్ళు ఉన్నట్టయితే అపీల్ చేసుకొని సదరం ద్వారా మళ్ళీ రీఅసెస్మెంట్లో వాళ్ళు ఎలిజిబుల్ అని తెలిస్తే పెన్షన్ వస్తుంది. యాక్చువల్లీ టెంపరీ పెన్షన్స్ ఎవరికైతే సర్టిఫికెట్లు ఉన్నాయో ఆల్రెడీ వాళ్ళ దగ్గర సదరం సర్టిఫికెట్ ఉంది. దానిలో ఎంత పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ ఉంది అనేది కూడా దానిలో నోట్ చేసి ఉంది. ఆ డిజబిలిటీ ఎంత అయితే ఉందో దానికి అనుగుణమైనటువంటి అమౌంట్ వాళ్ళకి వస్తుంది.